ఈరోజు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల కంటే ముందు నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగానికి ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తా అన్న మాటను చెప్పడం జరిగింది. 20 ఉద్యోగాలను కూడా ఈ రోజుకు ఇవ్వకపోవడం అనేది చాలా దయనీయం. విద్యార్థి లోకం అనుకుంది బాబు వస్తే జాబ్ వస్తుంది అనుకున్నారు. బాబు వచ్చినాడు కానీ ఉన్న జాబులను పెరికేసిన దౌర్భాగ్య స్థితిని మనం ఈరోజు గమనిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలను ఇస్తానన్నమాట చెప్పడం జరిగింది. అదేవిధంగా డిఎస్సికి, మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తానన్నమాటను చెప్పడం జరిగింది. అదే కాకుండా అనేక రకాలుగా నిరుద్యోగ యువతను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేక రైతులు, రైతు కూలీలు వారి కాడి కింద ఎద్దులను, భార్య మెడలో తాలిబొట్టును అమ్ముకుని ఫీజులు కట్టే దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఇది కూటమి ప్రభుత్వం గమనించాలి. గమనించి ఖచ్చితంగా విద్యార్థి లోకం వైపు పాజిటివ్గా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే ఈ రాష్ట్రంలోని ప్రజలు పందెం గుర్రాన్ని నమ్ముకుని ఒక ముసలి గాడిదను తీసుకొచ్చుకున్నామన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. దయచేసి ఇట్లాంటి పరిస్థితి నుండి ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. జై జగన్.